Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా ఎయిట్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకైతే అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ను చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా గ్రూప్ టూ కావచ్చు, గ్రూప్ త్రీకి సంబంధించి అన్ని సబ్జెక్టులతో కూడినటువంటి టెస్ట్ సిరీస్ అనేది మన యాప్లోకి తీసుకురావడం జరిగింది. దీని ద్వారా మొత్తం మీకు రెండు వందల యాభై టెస్టులు అయితే అందించడం జరుగుతుంది. ప్రశ్నలు తెలుగు మరియు ఇంగ్లీష్ మీడియంలో అయితే ఉంటాయి. ప్రజెంట్ ఈ టెస్ట్ సిరీస్ అనేది త్రీ నైంటీ నైన్ రూపీస్కి అయితే అందిస్తున్నాం. ఇంకా తెలంగాణ కల్చర్కి సంబంధించి టాప్ హండ్రెడ్ బిట్స్కి సంబంధించిన గ్రాండ్ టెస్ట్ కావచ్చు అండ్ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఈ రెండు గ్రాండ్ టెస్టులు కలిపి ఇప్పుడు ఫార్టీ ఫైవ్ రూపీస్కి అందించడం జరుగుతుంది. దీనికి సంబంధించి మీరు ఆన్లైన్లో టెస్ట్ రాసుకోవచ్చు, పీడిఎఫ్ కూడా డౌన్లోడ్ చేసుకుని ప్రింట్ తీసుకోవచ్చు. ఇంకా కరెంట్ అఫైర్స్ పీడిఎఫ్ కూడా పర్ మంత్కు ట్వంటీ రూపీస్ చొప్పున చెల్లించి మీరు పీడిఎఫ్ను డౌన్లోడ్ చేసుకుని ప్రింట్ తీసుకోవచ్చు. ఇక ఇండియన్ పాలిటిక్స్ సంబంధించిన టెస్ట్ సిరీస్ కావచ్చు, తెలంగాణ చరిత్ర, ఈ రెండింటికి సంబంధించిన టెస్ట్ సిరీస్ ఇప్పుడు ఫార్టీ నైన్ రూపీస్కి అయితే అందించడం జరుగుతుంది. ఇంకా తెలంగాణ ఉద్యమ చరిత్ర సిక్స్టీ నైన్ రూపీస్కి అయితే అందిస్తున్నాం. ఇంకా జనరల్ సైన్స్కి సంబంధించి కూడా ఫార్టీ నైన్ రూపీస్కి అయితే ఉంది. ఇంకా దాంతోపాటు general studies short hand writing notes కూడా ఉంది. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకుని అక్కడ శాంపిల్ టెస్టులు పీడిఎఫ్స్ ఉంటాయి. చూసిన తర్వాత నచ్చితే కోర్స్ అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి TSPSC వైఫల్యాలపై హైకోర్టు జడ్జితో విచారణ అంటూ మనకు ఈనాడులో ఒక ప్రధాన ఆర్టికల్గా ఇదైతే రావడం జరిగింది. సిట్టింగ్ న్యాయమూర్తిని కేటాయించాలని కోరుతూ లేఖ రాస్తామని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో TSPSC పేపర్ లీకేజ్పై హైకోర్టు జడ్జితో విచారణ జరిపించాలని కోరుకుంటున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసి మీ యొక్క ఒపీనియన్ కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ చూసినట్లయితే పోస్టింగ్లో పారదర్శకత, వసతుల గరిష్ట వినియోగం, సీఎం కాన్వాయ్కి కొత్త వాహనాలు అవసరం లేదు, ఎయిర్పోర్ట్ మెట్రో అంత ఉపయోగకరం కాదు, గత ప్రభుత్వంలో సాగుకు విద్యుత్ ఇచ్చింది రోజు పది గంటల్లోపే, ఇష్టాగోష్ఠిలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇక్కడ ఉన్నటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్లో ప్రశ్నపత్రాల లీకేజీ సహా పోటీ పరీక్షల నిర్వహణలో వైఫల్యాలపై హైకోర్టు సిట్టింగ్ న్యాయమూర్తితో విచారణ చేయించనున్నట్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇందుకోసం సిట్టింగ్ జడ్జి కేటాయించాలని కోరుతూ రాష్ట్ర ఉన్నత న్యాయస్థానానికి లేఖ రాయనున్నట్లు తెలిపినట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో శాసనసభలో తన కార్యాలయంలో సీఎం గురువారం విలేకరులతో ఇష్టాగోష్ఠిలో మాట్లాడారు. సో రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి వివిధ చర్యలను ముఖ్యమంత్రి ఈ సందర్భంగా వివరించారని చెప్పేసి ఇక్కడ మనం దీనికి సంబంధించి అయితే చూడవచ్చు. సేమ్ దీనికి సంబంధించి మనకు ఆంధ్రజ్యోతిలో కూడా ప్రధాన ఆర్టికల్గా అయితే ఇది రావడం జరిగింది. సో లీకేజీపై విచారణ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సిట్టింగ్ జడ్జితో జరిపించాలంటూ హైకోర్టులో అఫిడవిట్ వేస్తామని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో కొత్త TSPSCతో ఉద్యోగ నియామకాలు, కొత్త కాన్వాయి కొనను సొంత కారే వాడుతున్న నిజాయితీ పరులైనటువంటి అధికారులకే కీలక పోస్టింగ్లు, మంత్రులతో చర్చించి అన్ని శాఖలపై శ్వేతపత్రాలు అని చెప్పేసి ఇక్కడ మనకు సేమ్ అప్డేట్ దీనిలో కూడా ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ చూసినట్టయితే TSPSC పేపర్ల లీకేజీల వ్యవహారాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం తీవ్రంగా పరిగణిస్తుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. సో దీనిపై హైకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలన్నది తమ ప్రభుత్వం యొక్క వైఖరి అని చెప్పి చెప్పినట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఈ మేరకు హైకోర్టు ఈ ఈ మేరకు హైకోర్టులో అఫిడవిట్ దాఖలు చేస్తామని చెప్పేసి ఇప్పటికే TSPSC అవకతవకలు కావచ్చు, ఉద్యోగ నియామకాల పరీక్షా పేపర్ల లీకేజీపై హైకోర్టులో కేసు నడుస్తుంది. సో గత ప్రభుత్వం ఈ కేసు విచారణ సందర్భంగా వాదిస్తూ దీనిపై ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్ ఏర్పాటు చేశామని చెప్పేసి పలువురిని అరెస్ట్ కూడా చేశామని చెప్పేసి పేర్కొంది. సో ఆ కేసు ఇంకా విచారణలోనే ఉంది. సో ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఏర్పాటు కావడంతో దీనిపై మళ్ళీ ప్రభుత్వం వైఖరి చెప్పేందుకు అవకాశం ఉంది. సో ఇలా అఫిడవిట్ వేసే సందర్భంగా హైకోర్టు సిట్టింగ్ న్యాయమూర్తితో విచారణ కోరాలని ప్రభుత్వం నిర్ణయించిందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఇదే విషయాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పారని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో గురువారం ఆయన శాసనసభలోని తన ఛాంబర్లో విలేకరులతో ఇష్టాగోష్ఠిలో మాట్లాడినట్టు ఇక్కడ చూడవచ్చు. సో TSPSCకి సంబంధించినటువంటి ఏదైతే ఈ పేపర్ లీకేజ్లపై సో సిట్టింగ్ జడ్జి తోటి విచారణ జరిపించాలని చెప్పేసి హైకోర్టులో అఫిడవిట్ వేస్తామని చెప్పేసి ఇక్కడ చెప్పినట్టుగా దీనికి సంబంధించిన అప్డేట్ అయితే మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ విషయం అయితే రెండో రోజు నో అపాయింట్మెంట్ అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. TSPSC సభ్యులను కలవని గవర్నర్, రాజీనామాల పర్వంలో కొనసాగుతున్న సస్పెన్షన్, కమిషన్ సభ్యుడు సత్యనారాయణ రాజీనామా అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే TSPSC చైర్మన్ అండ్ సభ్యుల రాజీనామా విషయంలో సస్పెన్షన్ కొనసాగుతుంది. చైర్మన్ జనార్దన్ రెడ్డి సోమవారమే రాజీనామా చేసిన గవర్నర్ తమిళసై పుదుచ్చేరిలో ఉండడంతో దానిపై నిర్ణయం తీసుకోలేదు. సో జనార్దన్ రెడ్డితో పాటు TSPSC సభ్యులు కూడా తమ పదవులకు రాజీనామా చేయాలని చెప్పేసి నిర్ణయించుకున్నారు. సో బుధవారం గవర్నర్ తెలంగాణకు వస్తారని, అప్పుడు తమిళసైని నేరుగా కలుసుకొని రాజీనామాలు సమర్పించాలని భావించారు. అయితే గురువారం కూడా గవర్నర్ కార్యాలయం నుంచి పిలుపు రాకపోవడంతో వారంతా నిరాశకు గురైనట్లు ఇక్కడ చూడవచ్చు. చేసేదేం లేక సో కమిషన్ సభ్యుడు ఆర్ సత్యనారాయణ గురువారం తన పదవికి రాజీనామా చేశారు. సో రాజీనామా లేఖను గవర్నర్ కార్యాలయానికి పంపారంటే ఇక్కడ చూడవచ్చు. శుక్రవారం మరికొంతమంది సభ్యులు కూడా రాజీనామాలు చేసేటువంటి అవకాశం ఉందని చెప్పేసి ఇక్కడ మనకు ఆంధ్రజ్యోతిలో దీనికి సంబంధించిన ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే TSPSC చైర్మన్గా ఆకునూరి అని చెప్పేసి మరొకసారి కూడా ఈ అప్డేట్ అయితే మనం చూడవచ్చు. గత టూ డేస్ నుంచి దీనికి సంబంధించి మనం వార్తలు అయితే చూస్తున్నాం. సో ఈరోజు మన తెలంగాణ న్యూస్ పేపర్లో కూడా TSPSC చైర్మన్గా ఆకునూరిని ఆకునూరి మురళిని నియమించేందుకు ప్రభుత్వం భావిస్తున్నట్లుగా ఇక్కడ ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగింది. ఇక నెక్స్ట్ విషయం అయితే గురుకుల పీఈటీ పోస్టుల ఎంపికలో గందరగోళం అని చెప్పేసి ఒక ఆర్టికల్ మనం దిశ న్యూస్ పేపర్లో చూడవచ్చు. స్పష్టత ఇవ్వని TSPSC, ఆందోళనలో అభ్యర్థులు, క్లియరెన్స్ ఇచ్చిన కోర్టు అయినా ఆగిన నియామక ప్రక్రియ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ చూసినట్లయితే మనకు TSPSC తెలంగాణ గురుకులాల్లో ఆరు వందల పదహారు పోస్టుల భర్తీకి రెండు వేల పదిహేడులో నోటిఫికేషన్ ఇచ్చింది. సో ఆ పోస్టులకు అదే ఏడాది సెప్టెంబర్లో పరీక్ష నిర్వహించారు. అయితే ఫలితాలను పద్దెనిమిది మే రెండు వేల పద్దెనిమిదిలో విడుదల చేశారు. సో ఇందులో మొత్తం పన్నెండు వందల మందిని సెలెక్ట్ చేశారు. సో వెరిఫికేషన్ చేసే క్రమంలో కొందరు అభ్యర్థులు డిఈడి చేసిన అభ్యర్థులకు మాత్రమే అవకాశం కల్పించాలని కోర్టును ఆశ్రయించారు. సో కోర్టు కేసు కారణంగా భర్తీ ప్రక్రియ నిలిచిపోయిందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో అర్హత విషయంలో కోర్టులో దీనికి సంబంధించి అయితే కేసు వేశారంట. సో ఇది క్లియర్ అయినా కూడా నియామకాలు చేపట్టడం లేదని చెప్పేసి ఇక్కడ ఆ అభ్యర్థులు భావిస్తున్నట్లయితే ఇచ్చారు. ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది కనుక సో వీటిపైన చర్య తీసుకుని నియామక ప్రక్రియను చేపట్టాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుతున్నట్లుగా ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. ఇది మనకు రెండు వేల పదిహేడుకు సంబంధించిన నోటిఫికేషన్ వివరాలకు సంబంధించింది. ఇక నెక్స్ట్ ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే ఇక్కడ మనకు భూగోళ శాస్త్రానికి సంబంధించి ఒక ఆర్టికల్ అయితే ఇచ్చారు. దాంతోపాటు ఇక్కడ మనకు ఇంగ్లీష్కి సంబంధించి కూడా ఒక బిట్ బ్యాంక్ అయితే ఇవ్వడం జరిగింది. ఒకసారి వీటిని డౌన్లోడ్ చేసుకొని ప్రాక్టీస్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. Next current affairs చూద్దాం. ఈరోజు చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, చాలా ఎక్కువ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ అనేవి కలిపి అందించడం జరుగుతుంది. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ఖచ్చితంగా లైక్ చేసి మీ మిత్రులకైతే షేర్ చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక విషయంలో అయితే చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ ఇది. పాలస్తీనా శాంతి దూతలకు ఇందిరాగాంధీ పురస్కారం అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో శాంతి నిరాయుధీకరణ అభివృద్ధి కోసం కృషి చేసే వారికి ప్రతి ఏడాది ప్రదానం చేసేటువంటి ఇందిరాగాంధీ శాంతి బహుమతికి ఈ దఫా అర్జెంటీనా పాలస్తీనాకు చెందినటువంటి ఇద్దరు అహింసావాదులు ఎంపికైనట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో పాలస్తీనా ఇజ్రాయెల్ ఘర్షణను శాంతియుతంగా చర్చలు అదేవిధంగా సంప్రదింపుల ద్వారా పరిష్కరించేందుకు శ్రమిస్తున్నటువంటి డేనియల్ బ్యారెన్బోయం అనేటువంటి పర్సన్ కావచ్చు, అదేవిధంగా ఆలీ అబూస్ అవాద్ అనేటువంటి ఇద్దరు వ్యక్తులకు సంయుక్తంగా ఈ పురస్కారం అందుకున్నట్లు ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. పేర్లు గుర్తుంచుకోండి. సో ఇందిరాగాంధీ శాంతి పురస్కారం రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి కానీ ఎవరికి వచ్చిందని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. డేనియల్ బ్యారెన్బోయ్ అదేవిధంగా ఆలీ అబు అవాద్ అనేటువంటి ఇద్దరు వ్యక్తులకు రావడం జరిగింది. సో వీళ్ళకు సంబంధించి ఇక్కడ మనకు నిన్న టిఎస్ ఠాకూర్ నేతృత్వంలో ఎంపిక కమిటీ గురువారం ఈ విషయాన్ని ఢిల్లీలో వెలువరించినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో దీనికి సంబంధించి ఇక్కడ మనకు ఒక ఒక అతను వచ్చేసి అర్జెంటీనాకు సంబంధించిన వ్యక్తి డేనియల్ ఈ బ్యారన్ బోయ్ అనేటువంటి వ్యక్తి అర్జెంటీనాకు సంబంధించిన వ్యక్తి. అదేవిధంగా మరొక వ్యక్తి వచ్చేసి పాలస్తీనాకు సంబంధించిన వ్యక్తి ఆలీ అబు అవాద్ అనేటువంటి వ్యక్తి పాలస్తీనా శాంతి కార్యకర్త అంట. సో వీళ్ళిద్దరికి సంబంధించి ఈ సంవత్సరం ఈ ఇందిరాగాంధీ శాంతి పురస్కారాన్ని అయితే ఇవ్వడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్. సో మనకు చాలాసార్లు ఈ పురస్కారానికి సంబంధించి ప్రీవియస్లో క్వశ్చన్ అడగడం జరిగింది. ఇక నెక్స్ట్ విషయం అయితే అంతర్జాతీయ సంస్థకు భారతీయురాలి భారతీయురాలి ఎన్నిక అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ చూడవచ్చు. సో ఇటలీలో ఉన్నటువంటి రోమ్ కేంద్రంగా పనిచేసేటువంటి అంతర్జాతీయ ప్రైవేటు న్యాయ ఏకీకరణ సంస్థ యూనిడ్రాయిట్ అనేటువంటి సంస్థ సో పాలక మండలి సభ్యురాలుగా మన దేశానికి చెందినటువంటి ఉమాశేఖర్ ఎన్నికైనట్లు ఇక్కడ చూడవచ్చు. So America, China, Turkey, Saudi Arabia, France తదితర ముప్పై రెండు దేశాల నుంచి అభ్యర్థులు పోటీ పడిన ఆమె దీంట్లో విజయం సాధించారని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఈ యూనిట్రాయిడ్ అనేటువంటిది స్వ అనేది స్వతంత్రంగా పనిచేసేటువంటి అంతర్జాతీయ సంస్థ అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. ఇది పలు న్యాయ అంశాలను డీల్ చేయడంతో పాటు వాణిజ్య ప్రైవేట్ చట్టాలను ఆధునీకరించడానికి పనిచేస్తుందంట. సో ఎన్నికలో భారత మహిళ ఎన్నిక కావడం చారిత్రాత్మకం అని చెప్పేసి భారత ఎన్నిక భారత్ నుంచి ఎన్నికైనటువంటి తొలి మహిళగా ఈ ఉమాశేఖర్ రికార్డు సృష్టించారని చెప్పేసి ఇక్కడ కేంద్ర ప్రభుత్వ వర్గాలు తెలపడం జరిగింది. సో పేరు గుర్తుంచుకొని ఈమె భార భారతదేశం నుంచి ఈ దీనికి ఎన్నికైనటువంటి తొలి మహిళ కూడా రికార్డు సృష్టించింది ఈ ఉమాశేఖర్ అనేటువంటి పర్సన్. ఇంపార్టెంట్, దేనికి సంబంధించి సెలెక్ట్ అయిందనేది కూడా ఇక్కడ గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ విషయంలో అయితే మోదీకి పద్నాలుగు దేశాల అత్యున్నత జాతీయ పురస్కారాలు అంటే ఇక్కడ చూడవచ్చు. విదేశీ వ్యవహారాల సహాయ మంత్రి వెల్లడి అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో ప్రధాని నరేంద్ర మోడీకి సో రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు కనుక చూసినట్లయితే పద్నాలుగు దేశాలు అత్యున్నత జాతీయ పురస్కారాలు అందజేశాయని చెప్పేసి విదేశీ వ్యవహారాల సహాయ మంత్రి వి మురళీధర్ వెల్లడించినట్టు ఇక్కడ గుర్తుంచుకోవాల్సి అయితే ఉంటుంది. మొత్తం ఈ సంఖ్యను గుర్తుంచుకోండి, ఎన్ని అనేది ఇంపార్టెంట్. సో రెండు వేల పద్దెనిమిదిలో మనకు అత్యున్నత పర్యావరణ అవార్డుకు మోదీని మోదీకి ఐక్యరాజ్య సమితి ప్రదానం చేసినట్టు కూడా దీని ఈ సందర్భంగా అతను గుర్తు చేసినట్లు ఇక్కడ చూడవచ్చు. సో ముఖ్యంగా మనం గుర్తుంచుకోవాల్సిందంటే మొత్తం ఇప్పటి వరకు నరేంద్ర మోడీకి వచ్చినటువంటి అంతర్జాతీయ అవార్డులు ఏంటంటే పద్నాలుగు. ఇవి వివిధ దేశాల్లో అత్యున్నత జాతీయ పురస్కారాలుగా పరిగణిస్తారనమాట. వాటి అవన్నీ కలిపి టోటల్గా అతను రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు ప్రధాని అయినప్పటి నుంచి పద్నాలుగు పురస్కారాలు పొందడం జరిగింది. ఆ సంఖ్యను గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ విషయం అయితే డాక్టర్ రెడ్డిస్ అరుదైన ఘనత అంటే ఇక్కడ చూడవచ్చు. డౌ జోన్స్ సస్టైనబిలిటీ వరల్డ్ ఇండెక్స్లో స్థానం, అదేవిధంగా ఎకోవాడిస్ నుంచి బంగారు పథకం హోదా అని చెప్పేసి ఇక్కడ ఒక కరెంట్ అఫేర్ మనం చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే మనకు డాక్టర్ రెడ్డిస్ ల్యాబొరేటరీస్ రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి Standard and Poor Dow Jones sustainability world ఇండెక్స్లో so స్థానం సంపాదించుకుందని చెప్పేసి ఇక్కడ ఏం జరిగింది. ఈ ఘనత సొంతం చేసుకున్నటువంటి తొలి భారతీయ ఫార్మా కంపెనీ ఇదేనంట. సో ఇదే కాకుండా ఇంకా డాక్టర్ రెడ్డిస్కు గ్లోబల్ సస్టైనబిలిటీ రేటింగ్స్ ఏజెన్సీ అయినటువంటి ఎకోవాడిస్ నుంచి బంగారు పథకం హోదా కూడా లభించినట్టు ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇక్కడ రెండు ఘనతలు అయితే రావడం జరిగింది. ఒకటి వచ్చేసి సో ఇది ఏది ఈ డౌ జోన్స్ సస్టైనబిలిటీ వరల్డ్ ఇండెక్స్లో స్థానం సంపాదించుకున్నటువంటి తొలి భారతీయ ఫార్మా కంపెనీగా ఇది రికార్డు సృష్టించింది. ఇది ఇంపార్టెంట్. అదేవిధంగా దానికి సంబంధించినటువంటి రేటింగ్ ఏజెన్సీ అయినటువంటి ఎకోవాడిస్ నుంచి కూడా బంగారు పథకాన్ని అయితే సాధించిందట డాక్టర్ రెడ్డిస్ ఇది. సో డాక్టర్ రెడ్డిస్ యొక్క వ్యవస్థాపకులు ఎవరు అనేది మీరు కింద కామెంట్ చేసిన ప్రయత్నం చేయండి. ఇది మనకు హైదరాబాద్లో ఉన్నటువంటి సంస్థ. దాని యొక్క వ్యవస్థాపకులు ఎవరు, దాన్ని ఏ సంవత్సరంలో మనకు హైదరాబాద్లో స్థాపించారు అనేది కింద మీరు కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. చాలా చాలా ఇంపార్టెంట్. రెడ్డిస్కి సంబంధించి మనకు ప్రీవియస్లో కూడా చాలాసార్లు బిట్స్ అడిగిండు. ఇక నెక్స్ట్ విషయంలో అయితే ఆర్థిక వృద్ధిలో తెలంగాణ స్పీడ్ అంటే ఇక్కడ మనం చూడవచ్చు. జిఎస్డిపిలో రూపాయలు పదమూడు పాయింట్ ఒకటి మూడు లక్షల కోట్లు అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ దేశంలో రాష్ట్రానికి ఎనిమిదవ స్థానం, జాతీయ సగటు కంటే ఎక్కువ వృద్ధి రేటు. సో రాష్ట్రంలో తలసరి ఆదాయం కనుక చూసినట్లయితే మూడు లక్షల పన్నెండు వేల మూడు వందల తొంభై ఎనిమిది రూపాయలు. మూడో స్థానంలో తెలంగాణ రాష్ట్రం, రంగారెడ్డి జిల్లా టాప్, వికారాబాద్ లాస్ట్ అని చెప్పేసి ఇక్కడ జరిగింది. ప్రణాళిక శాఖ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు నివేదిక అయితే విడుదల చేసింది. సో ఇక్కడ మనం ఓవరాల్గా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే సో మనకు ఎగ్జామ్లో అడగడానికి ఛాన్స్ ఉన్నటువంటి బిట్స్ ఏంటంటే ఇది అడుగుతాడు. సో బా మన తెలంగాణ జిఎస్డిపి ఎంత అని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో పదమూడు పాయింట్ ఒకటి మూడు లక్షల కోట్లు. అదేవిధంగా మనకు జిఎస్డిపి పరంగా భారతదేశంలో తెలంగాణ యొక్క ర్యాంక్ ఎంత అంటాడు. మొదటి ఎనిమిది రాష్ట్రాలు కనుక చూసినప్పుడు మన మన తెలంగాణ ఎనిమిదో స్థానంలో ఉంది. ఫస్ట్ ప్లేస్లో తమిళనాడు, ఉత్తరప్రదేశ్, అదేవిధంగా కర్ణాటక అనేటువంటి ఫస్ట్ త్రీ ప్లేసెస్లో, తర్వాత బెంగాల్, ఇట్లా టోటల్ చూసుకున్నప్పుడు ఎనిమిదో స్థానంలో ఉంది. ఏడో స్థానంలో మనకు ఆంధ్రప్రదేశ్ ఉండడం జరిగింది. అదే మనకు తలసరి ఆదాయం పరంగా చూసుకుంటే దేశంలో తెలంగాణ అనేటువంటి థర్డ్ ప్లేస్లో ఉంది. సో ఇక్కడ చూసినట్లయితే సిక్కిం ఫస్ట్ ప్లేస్లో ఉంది ఐదు లక్షల పంతొమ్మిది వేలతోటి, అండ్ ఢిల్లీ అనేది నాలుగు లక్షల నలభై నాలుగు వేలతో సెకండ్, తెలంగాణ వచ్చేసి మూడు లక్షల పన్నెండు వేలతోటి థర్డ్ ప్లేస్ ఉంది. మన తర్వాత కర్ణాటక, హర్యానా అయితే ఉండడం జరిగింది. ఇంకా అదే కాకుండా మనకు మన తెలంగాణలో అత్యధిక తలసరి ఆదాయం ఉన్నటువంటి జిల్లా ఏంటంటే రంగారెడ్డి జిల్లా టాప్లో ఉంది, లాస్ట్కు వికారాబాద్ ఉంది. సో ఇవన్నీ మనం ఆల్రెడీ తెలంగాణ ఎకానమిక్ సర్వేలు అయితే చూస్తుంటాం. సో దీనికి సంబంధించి ఇప్పుడు మనకు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు నివేదిక కూడా ఇచ్చారు. సో వీటిని కూడా గుర్తుంచుకోండి. నెక్స్ట్ మనకు మళ్ళీ ఫిబ్రవరిలో బడ్జెట్ వస్తుంది అండ్ సర్వే కూడా వస్తుంది కనుక ఇవన్నీ మళ్ళీ చేంజ్ అయ్యేటువంటి ఛాన్స్ కూడా అయితే ఉంటుంది. ఇక నెక్స్ట్ విషయంలో ఇక్కడ రఘురామ్కు ఏఎస్ఐ లైఫ్ టైం అవార్డు అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ అప్డేట్ చూడవచ్చు. ఎనభై మూడేళ్ల చరిత్రలో పిన్న వయస్కుడిగా రికార్డు అని చెప్పేసి ఇచ్చారు. సో అవార్డు అందజేసిన మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే హైదరాబాద్కు చెందినటువంటి ప్రముఖ వైద్యుడు పద్మశ్రీ డాక్టర్ పి రఘురామ్ మరో ఘనతను సాధించారు. The Association of Surgeons of India, so దీన్నే మనం ఏఎస్ఐ అని చెప్పేసి పిలుస్తాం అనమాట. సో ఆయనకు లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డుని ఇచ్చినట్టు ఇక్కడ చూడవచ్చు. సో తద్వారా ఈ ఏఎస్ఐ నుంచి ఎనభై మూడేళ్ల చరిత్రలో ఈ అవార్డు సాధించినటువంటి పిన్న వయస్కుడిగా రఘురామ్ రికార్డు సృష్టించారని చెప్పేసి ఇచ్చారు. ఏఎస్ఐ అనేటువంటిది భారతదేశంతో పాటు ఆసియా పసిఫిక్లో అతిపెద్ద ఈ సర్జన్ల సంఘం అంటే ఇది. సో దీనికి సంబంధించి ఇక్కడ మనం ఇతనికి అతి చిన్న వయసులోనే ఈ అవార్డు వచ్చినట్టు ఒక అప్డేట్ అయితే మనం చూడవచ్చు. ఎయిటీ త్రీ ఇయర్స్ అంటే ఇయర్ల చరిత్రలో ఈ అవార్డు పొందినటువంటి వ్యక్తిగా కూడా ఇతను రికార్డు సృష్టించాడంట. ఇక నెక్స్ట్ విషయం అయితే పోలాండ్ ప్రధానిగా డొనాల్డ్ టస్క్ ప్రమాణం అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో పోలాండ్కు నూతన ప్రధాని అయితే రావడం జరిగింది. సో ఎనిమిదేళ్ల కన్సర్వేటివ్ పాలన తర్వాత తొలిసారిగా పోలాండ్ కొత్త ప్రధాని మంత్రి డొనాల్డ్ టస్క్ ఆయన క్యాబినెట్ బుధవారం బాధ్యతలు స్వీకరించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఇది గుర్తుంచుకోండి. డైరెక్ట్గా ఇక్కడ మనకి ఏం అడగడు. సో ఇటీవల పోలాండ్ ప్రధానిగా ఈ క్రింది ఎవరు నియమితులయ్యారు అని చెప్పేసి ఈ రకంగా అడగడానికి ఛాన్స్ ఉంది. లేకుంటే ఇక్కడ ఈ డొనాల్డ్ టస్క్ అనేటువంటి వ్యక్తి ఏ దేశానికి ఇటీవల ప్రధానమంత్రి అయ్యారు అని చెప్పేసి ఇట్లా నేరుగా అడుగుతారు. ఇటువంటి నియామకాలకు సంబంధించి మన క్వశ్చన్ నేరుగా అడగడానికి ఎక్కువ ఛాన్స్ ఉంది. జస్ట్ ఆ పేరు గుర్తుంచుకుని ఆ దేశానికి సంబంధించి గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసినట్లయితే ముప్పై ఏళ్లలోపే అనూహ్య విజయాలు అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సాస్, ఎడిటెక్, ఫిన్టెక్ కంపెనీలు స్థాపించి అగ్రస్థానానికి హురున్ ఇండియా యువ ఔత్సాహికుల వ్యాపారవేత్తల జాబితా అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో హురున్ ఇండియా మరొక నివేదికను అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఇది వచ్చేసి మనకు Hurun India top hundred under thirty entrepreneur watch list రెండు వేల ఇరవై మూడు పేరుతోటి విడుదల చేసినటువంటి ఈ జాబితాలో మనకు ముంబైకి చెందినటువంటి జెప్టో అనేటువంటి క్విక్ కామర్స్ సంస్థ వ్యవస్థాపకులైనటువంటి కైవల్య వోహ్రా, అదేవిధంగా అదిత్ ఫలీచ్లకు అగ్రస్థానం దక్కిందంటూ చూడవచ్చు. సో హైదరాబాద్కు చెందినటువంటి ఎడిటెక్ సంస్థ, అదేవిధంగా బాంజు వ్యవస్థాపకుడు నీలకంఠ భానుప్రకాష్కు ఈ జాబితాలో చోటు సంపాదించుకున్నట్టు కూడా ఇక్కడ మనం చూడవచ్చు. ఇది కూడా గుర్తుంచుకోండి, మన హైదరాబాద్ నుంచి ఉన్నటువంటి పేర్లు కూడా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఈ జాబితాలో మొత్తం ఐదుగురు మహిళలు ఉండగా ఐదుగురు మహిళలు ఉన్నారట టోటల్గా. ఈ టాప్ హండ్రెడ్కి సంబంధించిన దాంట్లో ఐదుగురు మహిళలు ఉన్నారు, మిగతా వాళ్ళంతా ఇక్కడ పురుషులు ఉన్నట్లయితే మనం చూడవచ్చు. సో ఇక్కడ మన తెలంగాణ అండ్ ఏపీకి సంబంధించి కనుక చూసినట్లయితే మొత్తం ఐదుగురు దీనిలో చోటు సంపాదించుకున్నట్టయితే ఇక్కడ ఇవ్వడం జరిగిందనమాట. సో ఇక్కడ వీళ్ళంతా ఐఐటి ఈ ఐఐటీస్కి సంబంధించినటువంటి స్టూడెంట్స్ అనమాట. యువ నైపుణ్యంకు ప్రాధాన్యత అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మనకు టాప్ హండ్రెడ్లో ఉన్నటువంటి థర్టీ ఇయర్స్ లోపు ఉన్నటువంటి వ్యాపారవేత్తలు అనమాట వీళ్ళు. సో దీనికి సంబంధించి మనకు హురున్ ఇండియా ఒక జాబితాను అయితే రిలీజ్ చేసింది. సో దీనిలో ఫస్ట్ ప్లేస్ ఎవరున్నారు, మన తెలంగాణ నుంచి అంటే తెలుగు రాష్ట్రాల నుంచి ఎంతమంది ఉన్నారనేది గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసినైతే మనకు ఐఎన్ఎస్ తర్ముగ్లి సేవలు పునఃప్రారంభం అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సో తూర్పు నౌకాదళానికి చెందినటువంటి విశాఖపట్నం నేవల్ డక్యార్డ్లో సో ఈ ఐఎన్ఎస్ తర్ముగ్లి యుద్ధ నౌక సేవలు గురువారం పునఃప్రారంభించబడినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ దీనికి సంబంధించి చూసినట్లయితే ఈ కార్యక్రమానికి భారత నౌకాదళం మెటీరియల్ చీఫ్ వైస్ అడ్మిరల్ అయినటువంటి సందీప్ నౌతాని హాజరైనట్లు ఇక్కడ ఇచ్చారు. సో అది ఇక్కడ చూసినట్లయితే ఫాస్ట్ అటాక్ క్రాఫ్ట్గా పేరు పొందినటువంటి ఈ నౌకను తొలుతగా Garden Reach Ship Builders Engineers సంస్థలో నిర్మించాలని కొన్నేళ్ల పాటు దేశ రక్షణకు సేవలు అందించిన తర్వాత దీన్ని రెండు వేల ఆరులో భారత ప్రభుత్వం ఈ మాల్దీవ్ జాతీయ రక్షణ దళానికి అయితే ఇచ్చిందంట. సో ఇది మళ్ళీ తిరిగి ఈ ఏడాదిలో మనకు మేలో ఈ ఏడాది మేలో భారత్ తిరిగి వచ్చినటువంటి ఈ నౌకకు విశాఖ నేవల్ డక్యార్డ్లో రిపీట్ పనులు పూర్తి చేసి మళ్ళీ భారత నౌకాదళంలోకి సేవలు అందించేలా పునఃప్రారంభించినట్లు ఇక్కడ తెలిపినట్లు ఇక్కడ గుర్తుంచుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఇక్కడ పేరు గుర్తుంచుకోండి. ఇటీవల ఈ క్రింది ఏ నౌక తన సేవలను పునఃప్రారంభించిందని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఐఎన్ఎస్ తుర్ముగ్లి అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్, అదేవిధంగా ఎడ్యుకేషన్ అప్డేట్స్. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులకైతే షేర్ చేయండి. అదేవిధంగా మన యాప్ను డౌన్లోడ్ చేసుకుని దానిలో మీకు యూస్ఫుల్ కంటెంట్ అయితే ఉంది. అదేవిధంగా మన టెలిగ్రామ్లో జాయిన్ కండి, టెలిగ్రామ్ లింక్ కావచ్చు, అదేవిధంగా వాట్సాప్ ఛానల్ లింక్ కూడా క్రియేట్ చేయడం జరిగింది. నేను ఫస్ట్ కామెంట్లో పిన్ చేస్తాను, సో దాంట్లో జాయిన్ కండి, దాంట్లో కూడా మీకు యూస్ఫుల్ కంటెంట్ అయితే షేర్ చేస్తున్నాను. Thanks for watching. Thank you.